Welcome to New TV Telugu. మనం రోజు ఎన్నో ఫోన్ నంబర్లను చూస్తూ ఉంటాం. ప్రతి భారతీయ మొబైల్ నెంబర్కు ముందు +91 అని ఉండడం మనందరికీ తెలిసిందే. అసలు ఈ +91 అనే కోడ్ ఎందుకు ఉంటుంది అని ఎప్పుడైనా ఆలోచించారా? ప్రపంచ వ్యాప్తంగా టెలికాం నెట్వర్క్లను సజావుగా నడిపించేందుకు ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో అంతర్జాతీయ టెలికమ్యూనికేషన్స్ యూనియన్ అనే ప్రత్యేక సంస్థ పనిచేస్తోంది. ప్రపంచంలోని ప్రతి దేశానికి ఒక ప్రత్యేకమైన కంట్రీ కాలింగ్ కోడ్ను కేటాయించే బాధ్యత ఈ సంస్థదే. ఈ కోడ్ల వల్లే మనం ఒక దేశం నుంచి మరో దేశానికి ఎలాంటి గందరగోళం లేకుండా కాల్స్ చేసుకోగలుగుతున్నాం. ఈ ప్రక్రియలో భాగంగా ఐటియు ప్రపంచాన్ని భౌగోళికంగా 9 జోన్లుగా విభజించింది. అందులో భారతదేశం 9వ జోన్లో ఉంది. అందుకే మన దేశ కాలింగ్ కోడ్ 9 అంకెతో ప్రారంభమవుతోంది. అయితే ప్రపంచంలో ఎక్కువ జనాభా, బలమైన ఆర్థిక వ్యవస్థ ఉన్న దేశాలకు రెండంకెల చిన్న కోడ్లు ఇస్తారు. ఈ క్రమంలో ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన దేశాల్లో ఒకటైన భారత్కు రెండంకెల చిన్న కోడ్ అయిన +91 కేటాయించారు.